Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఉప్పాడలో పికాక్ డిజైన్ sarees ఇన్ని కలర్స్ రావడం ఉప్పాడ పికాక్ డిజైన్లో ఇదే ఫస్ట్ టైం అండి. చాలా కలర్స్ ఇంప్రూవ్ అనేది చేసాము. సో ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసింటారు, జస్ట్ 5 to 6 colours మాత్రమే అవైలబుల్గా ఉండేవి కదా. బట్ ఇప్పుడు ఏంటంటే నెంబర్ ఆఫ్ కలర్స్ అంటే చూసారు కదా, ఇవన్నీ నెంబర్ ఆఫ్ పికాక్ డిజైన్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. పర్సనల్లీ నాకు బాగా నచ్చిన మోడల్ అండి ఇది, పికాక్ డిజైన్ శారీ మోడల్. చాలా అంటే చాలా వెయిట్లెస్ ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా క్యారీ చేయొచ్చు అంటే మనకి కాస్ట్ వైజ్ బడ్జెట్లో వస్తుంది, క్లాత్ ప్యూర్ క్లాత్ ఉంటుంది, అలాగే చాలా వెయిట్లెస్ అయితే ఉంటుంది. సో బాగా తక్కువ వెయిట్లో రిచ్గా కనిపించే sarees అండి ఇవన్నీ. శారీ కాస్ట్ వచ్చేసి 3500 ప్లస్ షిప్పింగ్ అండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీ అందరి కోసం ఇంత వెయిట్లెస్లో మంచి sarees తెచ్చినందుకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. ఆ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఫర్దర్గా మేము ఇంకా మంచిగా వర్క్ చేయాలంటే ఆ లైక్స్ ఎంతమంది చూస్తున్నారు అనేది మాకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి Valli handlooms most trending colour అని చెప్పచ్చండి, వైన్ కలరు. వైన్ కలరు ఎంత మందికి నచ్చుతుందో తెలియదు కానీ చాలా బాగా ఉంటుందండి వైన్ కలరు. ఈ శారీ ప్యాటర్న్స్ అని ఎలా ఉంటాయో తెలుసు. శారీ కాస్ట్ వచ్చేసి 3500 ప్లస్ షిప్పింగ్ అండి. సో మంచి మనకి వైన్ కలరు ప్లస్ వంకాయ కలరు అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. బాగా అబ్జర్వ్ చేయండి, కలర్ కాంబినేషన్స్ చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. మీరు తీసుకున్నప్పుడు మాత్రం దగ్గరగా చూసి నీట్గా తీసుకోండి, శారీ అయితే తీసుకోండి. సో ఇది వచ్చేసి మనకి ఒక షేడ్ నుంచి చూస్తే వైన్ పర్పుల్ కలర్ లాగా, ఒక సైడ్ నుంచి చూస్తే మనకి వంకాయ కలర్ లాగా అలా ఉంటుందండి. రెండు మిక్సింగ్ అయితే ఉంటుంది. ఇవన్నీ కలనేతలండి. అండ్ శారీ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. కింద వచ్చేసి కొంచెం బిగ్ బోర్డర్లో మనకి ఏంటంటే కాంట్రాస్ట్ బార్డర్ అనేది వస్తుంది. శారీ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చాలా బాగున్నాయండి కలర్స్, చాలా వెయిట్లెస్ అండి శారీ మాత్రం. ఇది వచ్చేసి మనకి శారీ పళ్ళు అండి. మనకంతా వీవింగ్లో నీట్ వీవింగ్ అనేది ఉంటుంది. సో ఒక్కసారి దగ్గరలో క్లోజప్లో కూడా చూడండి మీరు, చాలా బాగుంటుంది. మనకి ఇట్లా పైన వచ్చేసి స్మాల్ కడి బార్డర్ అయితే వస్తుంది. మనకి కింద కూడా ఇక్కడ కడి బార్డర్ అయితే వస్తుంది. శారీ అంతా వీవింగ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది, వెయిట్లెస్ అండి, పక్కా weightless sarees. Sari cost 3500 plus shipping అండి ఇది. సో మనకి పర్పుల్ కాంబినేషన్లో ఉన్న శారీ అండి. అండ్ మీకు బార్డర్ చూసినట్లయితే బార్డర్లో కూడా మనకి ఏంటంటే పికాక్ డిజైన్లో ఉన్న sarees అయితే వస్తాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. మనకి పళ్ళు దగ్గర ఎక్కువ బుటీస్ వస్తాయి, బాడీ పార్ట్లో వెళ్ళేసరికి మనకి తక్కువ బుటీస్ అనేది ఉంటుందండి. సో ఇలా దూరం దూరం అయితే వస్తాయి, కానీ బార్డర్ మాత్రం చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే షేడ్ అంత బ్యూటిఫుల్గా ఉందండి. సో స్టాక్ ఉండట్లేదని మరీ మరీ కంప్లైంట్గా చేస్తున్నారండి. మీరు వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. మనకి శారీ అంతా ఇలా అయితే ఉంటుందండి. అండ్ ఇందులో మనకి చాలా కలర్స్ అనేది అవైలబిలిటీగా ఉన్నాయండి. ఆ కలర్స్ అన్ని మీకు ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి పింక్ కలర్ అండి. చాలా బాగుంది ఇది పింక్ కలర్ కూడా, పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండి ఇది. సో ఇది వచ్చేసి మనకి శారీ పళ్ళు అండి. శారీ అంతా మనకి ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ విత్ గ్రీన్ కాంబినేషను. ఒకసారి మీరు కలర్ కూడా క్లోజప్లో చూడండి, మీరు చాలా బాగుంటుందండి షేడ్ అనేది కూడా. సో ఎవరు మిస్ అయితే అవ్వద్దు colour combinations. So next one ఏంటంటే మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ విత్ మనకి వైన్ కలర్లో ఉన్న పళ్ళు వస్తుందండి. చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అనేది ఉన్నాయండి, ఎవరు మిస్ అయితే అవ్వద్దు. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి పళ్ళు అనేది ఈ విధంగా అయితే వస్తుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఎలా వస్తుందో నేను చూపిస్తానండి. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్, ఎంత వెయిట్లెస్ అంటే అంత వెయిట్లెస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో ఒకసారి ఇది కూడా మీరు ఒకసారి క్లోజప్లో అయితే చూడండి. కలర్ కాంబినేషన్ మీకు క్లోజప్లో అయితే నీట్గా అర్థమవుతాయి అనేసి చాలామంది చెప్పారు. సో వాళ్ళందరి కోసం ఇప్పుడు క్లోజప్లో కలర్ కాంబినేషన్స్ అనేది నేను చూపిస్తున్నానండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది పక్క వైన్ కలర్ అండి. కంచి బార్డర్స్లో వైన్ కలర్ వస్తుంది కదా, ఆ వైన్ కలర్. వైన్ కలర్కి చూడండి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్న బార్డర్ అండి. అసలు అదిరిపోయిందండి కలర్ కాంబినేషన్. కంచి బార్డర్లో కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ దీని వీవింగ్ కూడా చూడండి ఒకసారి క్లోజప్లో, ఎంత నీట్ వీవింగ్ ఉందంటే అంత నీట్ వీవింగ్ అనేది ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, నీట్ వీవింగ్ అండి. ఎక్కడే కానీ ఒక చిన్న థ్రెడ్ కూడా మీకు బయట కనిపించడం కానీ అలా ఉండదు. సో శారీ అంతా మనకి ఇలా ఉంటుందండి. బుటీస్ కూడా మనకి ఏంటంటే కొంచెం గోల్డిష్ కలర్లో ఉన్న లాగా అయితే అనిపిస్తుందండి. ఇది శారీ కాంబినేషను చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
సో నెక్స్ట్ వన్ ఇది కూడా ఏంటంటే మనకి వైన్ కలర్ లాగే ఉంటుంది కానీ పర్పుల్ కలర్ అండి. ఇది purple plus mehndi green colour combination అండి. ఇది చాలా దగ్గర దగ్గరగా ఉంటాయండి కలర్స్ అన్ని, మీరు కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. సో ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ పళ్ళు అండి. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుందండి. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది. సో చూడండి ఒకసారి, ఎవ్వరు మీరు జాగ్రత్తగా తీసి చూసి తీసుకోండి శారీ అనేది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. నెక్స్ట్ వన్ ఇది కూడా ఏంటంటే మనకి wine colour plus green colour కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండి. బాటిల్ గ్రీన్ వస్తుంది, వైన్ ప్లస్ బాటిల్ గ్రీన్. చాలా బాగుందండి షేడ్ అసలు. ఎస్పెషల్లీ ఈ కలర్ కాంబినేషన్ కోసం చాలా మంది ట్రై చేస్తారు. సో చాలా బాగుంది కలర్ షేడ్ అనేది. సో ఎక్కడ మిస్ అయితే ఎవ్వరు అవ్వద్దండి. సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఇలా వస్తుందండి. కలర్ కాంబినేషన్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బాగుంది షేడ్. అండ్ మనకి ఇందులో బుటీస్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుందండి. పికాక్ అనేది ఇప్పుడు మళ్ళీ చాలా ట్రెండింగ్ అయితే అవుతుందండి colour combination. So next one ఏంటంటే మనకి వైన్ కలర్ అండి. Wine colour plus bottle green colour combination. కొంచెం లాస్ట్ దానికి దీనికి ఇది కొంచెం డార్క్ అయితే వస్తుందండి. పళ్ళు అదంతా సేమ్ అయితే ఉంటుంది, కలర్ మాత్రం కొంచెం డార్కిష్గా ఉంటుంది. అది కొద్దిగా ఒక్క షేడ్ డార్క్ లైట్ అయితే ఉంటుందండి. సో శారీ అంతా ఇలా ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి wine colour plus grey colour combination అండి. కొత్త కాంబినేషన్ ఇది. సో మీరు ఎక్కడ చూసిండ్రండి ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి. గ్రే కలర్ పళ్ళు అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి. సో కాంబినేషన్ అయితే మీరు ఎక్కడ చూసిండ్రండి, Valli Handlooms పాసిబుల్ అవుతుంది. ఇవన్నీ నేను ఓన్గా డిజైన్ చేయించిన కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి శారీ అంతా వైన్ ప్లస్ గ్రేయిష్ కలర్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు, ఇదంతా చాలా బాగుందండి, కొత్త షేడ్ ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి బ్లూ కాంబినేషన్ అండి. బ్లూ కలర్ అసలు పట్టు శారీస్లో ఎంత హైలైటెడ్గా ఉంటుందంటే అంత హైలైటెడ్గా ఉంటుందండి. బ్లూ ప్లస్ వైన్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ అండి ఇది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి మనకి వైన్ కలర్లో ఉన్న పళ్ళు అండి. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అంతా. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే పట్టు శారీస్లో రేర్గా దొరికే కలర్ కాంబినేషన్ అండి. Grey with bottle green colour combination చాలా బాగుంటుందండి. Grey with bottle green combination ఒక్క పీసే ఉందండి ఇది, ఎక్స్ట్రా పీసెస్ కూడా ఏం లేవు, ఓన్లీ వన్ పీసే ఉంది. వీవింగ్లో కూడా చాలా కష్టం అండి గ్రేలో గ్రీన్ రావడం అనేది. సో ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ పళ్ళు అండ్ గ్రేయిష్ కలర్ శారీ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కట్టుకునే sarees అండి ఇవి. ఇంకా దీన్ని మీరు ఎలా డిజైన్ చేయించుకుంటే అలా ఉంటుందండి శారీ అంతా, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి mehndi green with greyish colour కాంబినేషన్లో ఉన్న శారీ అండి. ఇది కూడా చాలా రేర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా మనకి ఇలా వస్తుందండి, గ్రేయిష్ కలర్ కాంబినేషన్లో ఉన్నదండి ఇది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కలర్ కాంబినేషన్. చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. పికాక్లో ఇన్ని కలర్స్ రావడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు చాలా కలర్స్ వచ్చాయి కానీ పికాక్లో ఇన్ని కలర్స్ రావడం ఇదే ఫస్ట్ టైం అండి. సో మీరందరూ మంచిగా హ్యాపీగా తీసుకుంటారని నేను అనుకుంటున్నానండి. సో ఇది వచ్చేసి మనకి ముదురాకు పచ్చ కలర్ అంటారు కదా, మెహందీ గ్రీన్లోనే ఒక్క షేడ్ డార్క్ ఉంటుందండి ముందు చూపించిన దానికి. సో ఇది వచ్చేసి మనకి యాజ్ యూజువల్ గానే పళ్ళు అండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. మెహందీ గ్రీన్లోనే ఒక్క షేడ్ డార్క్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలరు ప్లస్ మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇది కూడా కొత్త కలర్ అండి. సో నాకు తెలిసి నేను కూడా ఎప్పుడు తీసుకురాలేదు ఈ కలరు, స్నఫ్ కలరు. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి. సో పెళ్ళిళ్ళకి కానీ గృహప్రవేశాలు అలా ఉంటాయి కదా మనకి, వాటికి మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ. మనకి ఇది స్నఫ్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి మెహందీ గ్రీన్లో ఉంటుంది. మనకి శారీ అంతా మనకి స్నఫ్ కలర్లో అయితే వస్తుందండి. మీకు ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ఇలా ఉంటుందండి శారీ అంతా. 35 ప్లస్ షిప్పింగ్ అండి శారీ కాస్ట్. మీరు మళ్ళీ అడుగుతారు ప్రత్యేకించి, అందుకే చెప్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే కాస్ట్ అవన్నీ అర్థమవుతాయి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి బ్లూలోనే మనకి డార్క్ స్కై బ్లూలోనే డార్క్ బ్లూ అండి. అండ్ పళ్ళు కూడా చూసారా, రెండు డార్క్ అయినా కూడా మనకి ఏంటంటే శారీ చాలా ఎలివేట్ అవుతుందండి. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మనకి శారీ అంతా ఇలా వస్తుందండి, చాలా బాగుందండి షేడ్. ఒకసారి క్లోజప్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు బయట ఎక్కడ అంత అబ్జర్వ్ అయితే చేసిండ్రండి, అంత రేర్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి వల్లి హ్యాండ్లూమ్స్లో మీకు. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి mehndi green with green colour combination అండి. బాటిల్ గ్రీన్ కలర్స్ అన్నీ చాలా దగ్గర దగ్గరగా ఉంటాయండి. సో కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి. మనకి మెహందీ గ్రీన్, ఇది మెహందీ గ్రీను, మనకి బాటిల్ గ్రీన్ పళ్ళు అనేది వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంటుంది మనకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రేయిష్ కలర్ అండి. Greyish colour plus bottle green, sorry mehndi green colour combinations అండి. సో ఇది మెహందీ గ్రీన్, మనకి గ్రేయిష్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ అండి. నేనే కన్ఫ్యూజ్ అయిపోతున్నానండి కలర్స్, కానీ ఎస్పెషల్లీ మంచిగా చూసి తీసుకోండి కలర్ కాంబినేషన్స్ అనేది. సో ఒక్కసారి మీరు క్లోజప్లో కూడా చూడండి, కాంబినేషన్ అనేది అర్థమవుతుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఇందాక చూపించాను కదా స్కై బ్లూలోని డార్క్ స్కై బ్లూ అని, ఇది ఏంటంటే దానికంటే ఒక్క షేడ్ డార్క్ అయితే వస్తుందండి. మీకు ఒక్క షేడ్ డార్క్ లైట్ అయితే ఉంటాయండి. ప్రత్యేకించి ఆ శారీనని ఫిక్స్ అవ్వద్దు, జస్ట్ ఒక్క షేడ్ ఉంటుందండి అంతే. చూడండి శారీ అంతా మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. Sari mehndi green blue sky blue colour combination, dark sky blue colour అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి bottle green mehndi green colour combination అండి. కంచి బార్డర్స్లో చూసింటారు కదా ఆ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఈ విధంగా అయితే వస్తుంది. శారీ అంతా ప్యాటర్న్ మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. గ్రీన్ అండ్ మెహందీ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది షేడ్ ఇది కూడా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది గ్రేయిష్ కలర్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి. ఇది అసలు ఎగ్జాక్ట్గా ఏంటి షేడ్ అనేది నాకు అంత కాఫీ బ్రౌన్ కంటే లైట్గా ఉంటుంది, గ్రేయిష్ కలర్ కంటే లైట్గా ఉంటుందండి ఇది. అంత మంచి షేడు, కొత్త షేడ్ అండి ఇది. సో దీనికి పళ్ళు వచ్చేసి మనకి పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్ అయితే ఇచ్చాము.
సో శారీ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. మంచి షేడ్ అండి ఇది కూడా. సో ఎవరు మిస్ అయితే అవ్వద్దు, ఒక కొత్త షేడ్ ఇది. సో నెక్స్ట్ ఇదేంటంటే గ్రేయిష్ కలర్ అండి. అది ఇది కొంచెం డిఫరెన్స్గా అయితే ఉంటుందండి, ఒక్క షేడ్ డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇది కూడా యాజ్ యూజువల్గానే సేమ్ డిజైను సేమ్ కలర్ అండి, ఒక్క షేడ్ డిఫరెంట్ ఉంటుంది అంతే. సో ఇది కలర్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఆ green with blue colour combination అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, కలర్ రేర్గా దొరుకుతుందండి, గ్రీన్ విత్ బ్లూ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, గ్రీన్ విత్ బ్లూ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి parrot green and mehndi colour అండి. ఎగ్జాక్ట్గా ఇది కూడా కలనేత అంటారు కదా, ఆ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ పళ్ళు చూసారా, గ్రీన్ గ్రేయిష్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి మనకి. మీకు ప్యాటర్న్స్ ఇవన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలా ఉంటుందండి శారీ అంతా మనకి. ఎంత బాగుందో చూడండి, లైట్ కలరు మనకి parrot green greyish colour combination అండి. అసలు ఎక్కడ చూసిండ్రండి ఈ కలర్ కాంబినేషన్, అంత బ్యూటిఫుల్గా ఉంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి పింక్ కలర్ అండి, pink with blue colour combination. అది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి పింక్ కలర్ అండి, బేబీ పింక్ కంటే ఒక షేడ్ డార్క్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి, బ్లూ కలర్ కాంబినేషన్. ఒకసారి క్లోజప్లో కూడా మీరు చూడండి, చాలా బాగుంటుంది షేడ్ కూడా, పళ్ళు కానీ ఇదంతా. సో ఇవండి శారీ ప్యాటర్న్స్ ఇవన్నీ. సో ఎవరు మిస్ అవ్వకోకుండా శారీస్ అనేది జాగ్రత్తగా చూసి తీసుకోండి. మీ అందరి కోసం చాలా క్వాంటిటీలో పీకాక్ డిజైన్ శారీస్ అయితే వీవింగ్ అయితే చేసి తీసుకొచ్చానండి. ఓకే అండి, thank you so much for watching. Bye.